కొయ్య కోడలు. పూర్వం హస్తినాపురంలో శివదత్తుడనే బ్రాహ్మడుండేవాడు. ఆయన గొప్ప ధనికుడు. అయినా ఆయన జీవితానికి సుఖమన్నది ఎరగడు. ఎందుచేతనంటే ఆయన భార్య పరమ క్రూరాత్మురాలు, గయ్యాలి. అటువంటి భార్యతో వేగలేక చివరకు శివదత్తుడు ఇంటి నుంచి పారిపోయి సన్యాసం పుచ్చుకున్నాడు. శివదత్తుడికి ముగ్గురు కుమారులుండేవారు. పెద్దవాడికి వివాహం అయ్యి కోడలు ఇంటికి రాగానే అత్తగారు కోరింట కంటపెట్టనారంభించింది. ఈ కష్టాలు కొంతకాలం భరించి పెద్ద కోడలు పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆమె వెనకనే ఆమె భర్త కూడా అత్తవారిల్లు చేరి ఇల్లరికం ఉండసాగాడు. తరువాత రెండవ వాడి భార్య కాపరానికి వచ్చింది. అతడి భార్యను కూడా గయ్యాలి అత్తగారు కాల్చుకు తినసాగింది. పరమసాధ్వి అయిన రెండవ కోడలు అత్తగారు పెట్టే కష్టాలు భరించలేకపోయింది. పుట్టింటికి వెళితే గౌరవంగా ఉండదని ఒకనాడు ఆమె ఉరిపోసుకు చనిపోయింది. భార్య పోగానే మనోవ్యాధితో రెండవ కుమారుడు మంచం పట్టి కొద్ది కాలానికి మరణించాడు. తన అన్నలిద్దరి గతి చూసిన మూడవ కొడుకు వసుదత్తుడనేవాడు తన తల్లికి ఎలాగైనా మంచి గుణపాఠం నేర్పాలనుకున్నాడు. ఆవిడ ఇంత గయ్యాలి మనిషి అయినప్పటికీ ఇంత మగవాళ్ళు ఉదారవంతులు కావటం చేత ఆవిడ చేసే దౌర్జన్యం ఎవరికీ తెలియదు. పెద్ద కోడలు గడుసుది కావటం చేత భర్తను వశపరుచుకుని పుట్టింటికి పారిపోయిందని, రెండవ కోడలు అఘాయిత్యం చేత ఆత్మహత్య చేసుకున్నదని పైవాళ్ళు అనుకుంటారు. తల్లి దుర్మార్గం నలుగురికి తెలిసి వచ్చేటట్టు చేయడానికి వసుదత్తుడు ఒక ఉపాయం ఆలోచించాడు. అతడు ఒకరోజు పొరుగురు వెళ్ళి మనిషి ఎత్తు కొయ్యి బొమ్మను చేయించాడు. అర్ధరాత్రి వేళ ఆ బొమ్మను బండిలో తెచ్చి తన ఇంటి పక్కనే మరొక ఇంట్లో ఉంచి ఆ ఇంటి గడియ వేసి వాకిలి దగ్గర దాసీదాన్ని కాపలా ఉంచి తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా, నేను పెళ్లి చేసుకుని వచ్చాను. నా భార్య మన ఇంట ఉంటే లేనిపోని పోట్లాటలు వస్తాయి. అందుచేత దానిని పక్క ఇంట్లో ఉంచాను. అది ఇక్కడికి రాను వద్దు, నువ్వు అక్కడికి పోను వద్దు అన్నాడు. తల్లి సరేనన్నది. కానీ పెద్ద కోడళ్ళిద్దరి మీద ఉన్న కసి మూడో దాని మీద తీర్చుకోలేకపోతేనే అని బాధపడింది. ఒకనాడు కొడుకు ఇంట్లో లేకుండా చూసి ఆమె రోకలి బండతో తల పగలగొట్టుకుని పెడబొబ్బలు పెట్టసాగింది. ఆ సమయానికి కొడుకు కూడా వచ్చాడు. ఏమైందని అక్కడ చేరిన అందరూ అడిగారు. చూసారా, నా కోడలు అకారణంగా వచ్చి రోకలి బండతో నా తల పగలగొట్టి లోపలికి పోయి తలుపు వేసుకున్నది అని ఆ గయ్యాలిది అందరికీ చెప్పసాగింది. ఎంత పని జరిగింది అనుకుంటూ అందరూ పొరుగింట్లోకి జొరబడి చూసేసరికి ఏమున్నది, కొయ్యబొమ్మ. ఇదే నా భార్య, ఇదే మా అమ్మను రోకలితో తల పగలగొట్టి లోపలికి వచ్చి తలుపేసుకున్నది అని వసుదత్తుడు అందరికీ చెప్పాడు. అందరూ గయ్యాలిదాన్ని హేళన చేశారు, బాగా తిట్టారు. ఆ తరువాత కొన్నాళ్లకు వసుదత్తుడు మంచి కన్యను చూసి పెళ్ళాడాడు. ఆ పిల్లను అత్తగారు ఎన్నడూ పల్లెత్తు మాట అన్న పాపాన కూడా పోలేదు. ధన్యవాదాలు.